అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో లో బడ్జెట్లో ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 16 లక్షల నుంచి 17 లక్షలు ఈ మధ్యలో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగే అనమాట. ఈ బిల్డింగ్లో మనకి గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇది అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. రోడ్డు కంటే బేస్మెంట్ కూడా హైట్గానే ఇచ్చారు. ఎలివేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 3 సంవత్సరాలు అయితే అవుతుందండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. 24 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 930 ఎస్ఎఫ్టీ వస్తుంది. సో 700 ప్లింత్ ఏరియా వస్తుంది. మనకి ఎంట్రన్స్ అనేది నార్త్ ఎంట్రన్స్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 15,91,000 బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇది 16 లక్షలు కావచ్చు, 17 లక్షలు కావచ్చు, 18 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇది హాల్ స్పేస్ అండి. ఎంట్రన్స్ ఎదురుగా మనకి టీవీ యూనిట్ పాయింట్ అయితే ఇచ్చారు. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ అయితే చేయించారండి. మనం కబోర్డ్ వర్క్స్ అది చేయించుకుంటే చాలా బాగుంటుంది. కింద ఫ్లోరింగ్ టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేసేసి ఉంది. పైన పిఓపి సీలింగ్ కూడా చేసింది. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5.5 కిలోమీటర్ల దూరంలో కానూరు ఊర్లోకి కిలోమీటర్ లోపలికి వెళ్తే కనుక కంకసాలి వారి వీధిలో అయితే సేలుకొచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ ప్రాపర్టీ డెవలప్మెంట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా ఉంటుందన్నమాట. సో తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చింది కాబట్టి ఒకసారి వెంటనే చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.